మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఆయన మళ్ళీ ఏమన్నారు ఎవరు తిట్టలేదు సార్ ఇక్కడ మేము ఎవరిని తిట్టట్లేదు అధ్యక్ష మా సొంత కార్యకర్త భారతి రెడ్డి గారి పైన భారతి రెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం మీరు అడిగే లోపల జైలుకెళ్ళారు అధ్యక్ష రిమాండ్ మేము పంపించాం అధ్యక్ష అది మాకు ఉన్న చిత్తశుద్ధి గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్తూ రెండు చిన్న మాటలు అన్నారు చిన్న మాటలు అవుతుంది అధ్యక్ష ఒక తల్లినట్లు అవమానిస్తే చిన్న మాటలు అవుతుందని అడుగుతున్నా ఆ వ్యక్తిని గౌరవ సభ్యులు సమర్థిస్తే ఎట్ల అధ్యక్ష ఇది దయచేసి మహిళల్ని తల్లినట్లు అవమానించకూడదు ఆ పదాలు ఎవ్వరు మాడకూడదు అధికారులు ఉన్నవారు అవ్వచ్చు ప్రతిపక్షాలు ఉన్నవారు అవ్వచ్చు మాజీలు కూడా అవ్వచ్చు ఎవరా ఆ మాటలు మాడకూడదు అధ్యక్ష దయచేసి ఆయన్ని ప్రోత్సహించదని నేను సభ్యులు కోరుతున్నా అధ్యక్ష అంతేగా అది తీసుకొచ్చి దానివల్ల మేము ఏదో కావాలి కక్ష సాధింపు చేస్తున్నాం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష ప్లీజ్ వెరీ హలో గౌరవ మంత్రి గారు వచ్చి ముఖ్యమంత్రి గారి మీద అనుసూ వ్యాఖ్యలు చేశారు అనేది అంటే మిగతా అధ్యక్ష అనేది వారు పాయింట్అవుట్ చేస్తారు ఆ మాజీ మంత్రి గారు పేరు నేనైతే అర్థ చేసుకోలేదు కానీ ఆయన ఇస్తారు కాబట్టి రాంబాబు గారని రాంబాబు గారి పేరు చెప్తాను సార్ వారు ఇన్సిడెంట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే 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 పత్రాలతో ఆయన దూషిస్తే ఆ ప్రిజేషన్లో ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ అంటనే ఇతరు ఇతరులు మూడు మూడు నిమిషాలు రివైతే నేను అనకూడదు తప్పు అయింది క్షమించండి నా వయసుకి సాంప్రదాయం కాదు నా వయసుకి మాట్లాడకూడదు నేను దాన్ని విద్యా చేసుకుంటాను క్షమించండి అని చెప్పి ఆయన ఆయన చెప్పాడు ఆయన ఆయన విగ్రహం కాబట్టి ఆయన వచ్చి చెప్పాడు ఆయన ఆయన మరి ఆయనే ఎవరు ఎవరు పేరు చూపట్ చూపెట్టక ముందే ఆయన చెప్పాడు దయచేసి అది కూడా ఆలోచన చేయండి అది కూడా ఆలోచన చేయండి అలాంటి వ్యక్తి మీద వ్యక్తి మీద ఎంతమందితో దాడి చేయడం అంటే దాడికి దాడికి దాడి చేయడం అనేది ప్రజాస్వామ్య సాంప్రదాయం అధ్యక్ష దీన్ని ప్రోత్సహిస్తాం అధ్యక్ష మనం అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష ప్రోత్సహిస్తాం అధ్యక్ష ఆ తర్వాత ఇంకో మంత్రి మీదకి వచ్చి పెట్రోల్ పంపులు వేస్తాం అధ్యక్ష తప్పు కదా అధ్యక్ష పెట్రోల్ పంపుతాం అధ్యక్ష అధ్యక్ష పెట్రోల్ పంపుల అధ్యక్ష అధ్యక్ష ఆ పెట్రోల్ పంపులు కాబట్టి దయచేసి అది కవిరు కాదు ఇది వాస్తవం అమ్మ రామ్బాబు మీద అది వాస్తవం ఆయన వ్యక్తి కాబట్టి ఆయన వచ్చే మాటలు ఇద్దరు అయ్యాడు అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం దుర్మార్గం ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఒకలాగే ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు ఇది ప్రజాస్వామ్య దీన్ని ప్రోత్సహించకూడదు ఇది ప్రజాస్వామ్య ప్రోత్సహించకూడదు ఏ ప్రభుత్వం ఉంటే బాధ్యత మీకు ఉంది కానీ మీ బాధ్యత మీ దాని తగిన తగిన మూల్యం తిరిగి తప్ప చెప్తాను అధ్యక్ష అధ్యక్ష ఒక మహిళ గురించి ఎవరి మాడితే మేము ఎమోషనల్ అవుతాం మీరెక్కడ అవ్వట్లేదు మేము ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారు మీకు తెలియకపోతే మీరు బయటికి వెళ్ళచ్చు ఆయన ఏమన్నారు రెండు చిన్న మాటలు చెప్పారంట ఒక తల్లిని పని చేస్తారు రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు చిన్న మాటలు అవంటాయి మీకు సొంత తల్లి చెల్లిని గౌరవిస్తాం మీకు అలవాటు చెప్పవచ్చు మాకుంది బాధ్యత మా పని ఉంది ఒక్క మహిళా చెవులు ఎవరు వెళ్తే వెళ్ళబెట్టాం మేము అది మాకున్న సంస్కృతి అంతేగాని మీరు సమర్థించి ఏవో క్షమాపణ అడిగారని బాస్ ఒక తల్లి చేతికి వెళ్తే ఎవరిని వడ్లు పెడతాం ఫేమస్ ఎవరిని వడ్లు పెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర ఎవరు తల్లి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు తల్లి అయినా కూడా ఎవరు తల్లైనా ఎవరు చెల్లైనా ఎవరు అక్కైనా ఒక మహిళ చోలికి వెళ్తే ప్రభుత్వం ఎవరిని వడ్లు పెట్టే ప్రసక్తే ఉండదు అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు గారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము ఏ రం ముందు ముందు మీరు చూస్తారు కదా అది ఎందుకు రాజకీయాల్లో తల్లని తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి ప్రతిబంధం చూసుకోవడం రాకేష్ మీరు ఎప్పుడు ఇలాంటి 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 ఎలాంటి వాక్యలు చూడలేదు ఇలాంటి పోషం చూడలేదు ఆయన మేము అంబట్ రాంబాబు అనే వ్యక్తి అంబట్ అంబట్లాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లి ఆయన తల్లి తిడితే ఆయన ప్రేమిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు తప్ప ఆయన తల్లి ఒకటి మీ తల్లి ఒకటి నా తల్లి ఒకటి అందరి తల్లి ఒకటే మీ తల్లి నా తల్లి ఆయన అందరి అందరూ ఒకటే ఒకటే కానీ ఈ సాంప్రదాయం కాలేజ్ అధ్యక్ష ఇది ఈ సాంప్రదాయం కాలేజ్ అధ్యక్ష వాయిస్ పెద్ద అందరిలోనూ వాయిస్ పెంచేంతటోనూ గట్టిగా మాట్లాడటంతోనూ ఇమోషన్ పెంచడంతోనూ ప్రజా ప్రజా చింత తీస్తా ప్రజా చింత తీస్తా సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రభుత్వం వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలని చెప్తా ప్రభుత్వం ఎందుకు ఇచ్చారు మీకు అధికారం దొరికిచ్చారు అధికారం చెత్తం తీసుకొని మీ ఇస్తారాజ్యంగా చలాయించమనా అధికారాలంగా మీ సూచనలు మీద వచ్చి కేసులు పెట్టమనా

ఎవరికి లేదు అధ్యక్ష ఎవరు చేసే సరే తప్పు తప్పే అధ్యక్ష ఎవరు చేసే సరే తప్పు తప్పే అధ్యక్షించే సమస్య లేదా అధ్యక్ష కానీ అక్కడ పరిస్థితులు అక్కడ వాస్తవాలు అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన తీసుకున్న బాధ్యత ఉంది అధ్యక్ష ఆయన వచ్చి చెప్పాడు జరిగింది నా వయసుకి మంచిది కాదు నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట్ నోరు దారాను తప్పు నేను విత్తన చేసుకుంటాను నా వయసు మంచిది కాదు ఇది చెప్పకూడదు అనకూడదని క్షమాపణ జ్ఞానం ఉండబట్టే ఆ ధైర్యం ఆ తప్పు తప్పుడు ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష అంతగాని ఎంతమంది మీరు మాట్లాడారు ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు అవన్నీ దేనికో ఎక్కడి ఎక్కడ తీసుకున్నారు అది అది మీ మీ మాకు నైక్ అన్నిసేయండి ఏకపక్షంగా ఉండకూడదు ఒక్క నిమిషం బొత్సగారు బొత్సగారు ఒక నిమిషం ఓపిక ఏనండి మీరు వినండి దయచేసి పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి ఓపిక ఉండాలి మీకు ఓకే ప్లీజ్ ఒక నిమిషం అధ్యక్ష కన్ూడ్ చేయండి ఒక నిమిషం అధ్యక్ష నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాళ్ళ గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు దానికి సమాధానం లేదు దాని తర్వాత ఒక నిమిషం ఒక నిమిషం సార్ నువ్వు మాట్లాడియండి మేము మీరు మాట్లాడుతున్నా మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్ గా ప్రెస్ మీట్ లో రెండు చిన్న మాటలు చెప్పారు రెండు చిన్న మాటలు అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి మీరు చెప్పలా మీ నాయకుడు నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ సార్ నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ మీ నాయకుడు అని చెప్పాను నేను మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు మీ పార్టీ నాయకుడు ఏమన్నారండి రండి రెండు చిన్న మాటల ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల అంత చిన్న మాటల ప్లీజ్ సార్ ఇది ఒక నిమిషం బొత్స గారు మీరు మాట అన్నారు మీరు ఆధారాలు ఇవ్వండి విల్ టేక్ యాక్షన్ అంటున్నా మా కార్యకర్త భారతి రెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం అది మాకున్న చిత్తశుద్ధి ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు మా పార్టీ ఆఫీస్ దాడి చేస్తే మీరు ఏం చేశారు ఏం చేశారు సార్ ఏం చేశారు తమలో మా తల్లిని అవమానించండి మీరు ఏం చేశారు ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఎల్ఓపీ గారు నేను చూటుగా ప్రశ్నిస్తున్నా అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ రాంగా మీరు చెప్పండి ఫస్ట్ మాకు సరే ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి ఇది కంటిన్యూషన్ ఆయన మీరు మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది రాంబాబు గారి మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి ఎబ్బీజింగ్ చేస్తూ చేస్తూ మీరు మాట్లాడండి మాట్లాడదు కదా మీరు మాట్లాడి కదా యజ్ఞం చేస్తూ ఆయన పెట్టినప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన్ని చాలా ఆయన్ని ఆయన తల్లి గారిని చాలా దూషించిన వీడియో కూడా చూపెడతారు దూసిస్తే ఆ ప్రెసిడెంట్ వచ్చి ఆయన వచ్చి మాట్లాడితే మాట్లాడి ఇంటికి వెళ్ళిన తర్వాత రిలైజ్ చేయి విజయం చేసుకుంటే చేసుకుంటే ఆయన దాడి చేస్తారా ఆయన దాడి చేస్తారా ఏంటిది ముందు ఇప్పుడు మళ్ళీ మీరు భారతదేశం పేరు తీసుకొచ్చారు మునస్ గారు మునస్ గారిని మాట్లాడితే ఏ మన అవసరం ఏం చెప్పాను ఏ తల్లిని సరే ఏ భార్యని అయినా సరే అందరం కూడా సార్ ప్లీజ్ ప్లీజ్ ఎలాపి గారు ఇంకా క్లోజ్ చేయండి మహిళ పేరు లోకేష్ గారు క్లోజ్ చేయండి తెలిసిన తప్పులు వచ్చి దీని ఫోన్ చేయండి ఏదో ఎల్బాబు గారు కూర్చోండి కూర్చోండి ఎల్బాబు గారు ప్లీజ్ కూర్చోండి ఎక్కడ ప్లీజ్ మాట్లాడేది కదమ్మా லோகேஷ் கார் மாட்டாடே கதா